ఆ రోజుల్లో శబరిమల వెళ్ళడానికి ఎరుమేలు మార్గం అనే ఒకే ఒక దారి ఉండేది. నెలసరి పూజలకు, ప్రత్యేక పూజలకు ఆలయ సిబ్బంది, తాంత్రి, మేల్శాంతి ఈ మార్గంలో వెళ్ళి వచ్చేవారు. పూర్తిగా అటవీ ప్రాంతం కావటంతో శబరిమల యాత్రకి బృందాలుగా వెళ్ళటం అప్పటి నుండి ఆనవాయితీగా వస్తుంది. సుమారు 200 సంవత్సరాల క్రితం అంటే 1819లో 70 మంది శబరిమల యాత్ర చేశారని, ఆ సంవత్సర ఆదాయం 7 రూపాయలని పందలరాజు వంశీయుల రికార్డులలో ఉంది. 1907వ సంవత్సరంలో శబరిమలలో అయ్యప్ప దేవాలయం పైకప్పు ఎండుగడ్డి ఆకులతో కప్పబడి ఉండేది. అప్పుడు అక్కడ శిలా విగ్రహానికి పూజలు జరిగేవి. 1907, 1909 మధ్యకాలంలో దేవాలయం అగ్నికి ఆహుతి అవడంతో మరలా దేవాలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తుంది. ఈసారి శిలా విగ్రహానికి బదులు అయ్యప్ప విగ్రహాన్ని పంచలోహాలతో తయారు చేసి ప్రతిష్ఠించారు. పంచలోహ విగ్రహం ప్రతిష్ఠించాకే శబరిమల వైభవం పెరిగింది. ఈ దేవాలయం 1935 వరకు తిరువాంకూర మహారాజ సంస్థానం వారి ఆధీనంలో ఉండేది. 1935లో దీనిని తిరువాంకూరు దేవస్థానం బోర్డు వారికి అప్పగించబడింది. ఆ తరువాతే భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో జ్యోతి దర్శనానికే కాకుండా మండల పూజ కొరకు కూడా శబరిమలలో దేవాలయం తెరవడం మొదలుపెట్టారు. చాలక్కాయ మార్గం, వడేపెరియారు మార్గం ఏర్పడి తరువాత పంబా ప్రాజెక్టు నిర్మాణంలో శబరిమలకు వచ్చే భక్తుల రద్దీ పెరిగింది. అనంతరం 1945వ సంవత్సరం నుండి భక్తుల సంఖ్య ఇంకా పెరగడంతో విష, పంకుని ఉత్తరం, ఓణం వంటి పండుగ దినాలలో కూడా తెరవడం ప్రారంభించారు. శబరిమలకి వెళ్లే భక్తులు పెరగడాన్ని చూసి కొందరికి కన్ను కుట్టి 1950లో దేవాలయాన్ని, విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అలా పరశురామ నిర్మితమైన దేవాలయం 3 సార్లు అగ్నికి ఆహుతయింది. దేవస్థానం బోర్డు భక్తుల విరాళంతో ఇప్పుడున్న దేవాలయాన్ని పునర్నిర్మించి ఇప్పుడున్న పంచలోహ అయ్యప్ప విగ్రహాన్ని చెంగనూరు వాస్తవ్యులు శ్రీ అయ్యప్పన్, శ్రీ నీలకంఠన్ అనే శిల్పులిరువురు కలిసి రూపుదిద్దారు. దేవస్థానం ముఖ్యతాంత్రి శ్రీకాంతారు శంకరతాంత్రి 1951 జూన్ నెలలో వేద పండితుల మంత్రాల మధ్య, భక్తుల శరణ ఘోష మధ్య ప్రతిష్ఠ జరిగింది. అప్పటి వరకు కేరళి కేళి విగ్రహంగా కీర్తించబడిన అయ్యప్ప భారతీ కాళీ విగ్రహంగా కీర్తించబడి నేడు భూతలి కేళి విగ్రహంగా ప్రపంచమంతటా కీర్తించబడుతున్నాడు. శబరిమల తపస్వి శ్రీ విమోచనానంద స్వామి కృషి ఎంతో మెచ్చుకోదగ్గది.
1950లో శబరిమల అయ్యప్ప ఆలయం అగ్నికి ఆహుతి అయినప్పుడు శ్రీ విమోచనానంద స్వామి హిమాలయాల్లో సంచరిస్తున్నారు. బద్రీనాథ్లో ఈ వార్త విని ఒక్క శబరిమలలో దేవాలయాన్ని ధ్వంసం చేశారు. కానీ భారతదేశమంతటా అయ్యప్ప దేవాలయాలు నిర్మించి అతి త్వరలో ప్రపంచమంతటా నిన్ను కీర్తించేటట్లు చేస్తానని శపథం చేసి ఆ మహానుభావుడు కాశీ, హరిద్వార్, పూనా, ముంబై, కరుపత్తూరు, శ్రీరంగపట్టణం మున్నగు పట్టణాలలో అయ్యప్ప దేవాలయాలు నిర్మించడానికి దోహదం చేశారు. నేడు ఆయన కోరిక నెరవేరి దేశమంతటా ఎన్నో అయ్యప్ప దేవాలయాలు నిర్మించారు. నేడు శబరిమల యాత్రకు భారతీయులే కాక విదేశీయులు కూడా వచ్చి దర్శించుకోవడం విశేషం. 1984 వరకు పదునెట్టాంబడిని ఎక్కడానికి పరశురామ నిర్మితమైన రాతి మెట్ల పైనుండే ఎక్కేవారు. వారు వెళ్లే పడిని బట్టి ఆ మెట్టుపై కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కే ఆచారం ఉండేది. మెట్లు ఆగిపోయి అన్ని మెట్లపై కొబ్బరికాయలు కొట్టడం వలన భక్తులు అనేక ఇబ్బందులకు గురి కావడం చూసి భక్తుల విరాళాలతో పదునెట్టంబడికి 1985వ సంవత్సరములలో పంచలోహ కవచాన్ని మంత్రతంత్రాలతో కప్పడం జరిగింది. దీని వలన 18 మెట్లు ఎక్కడం సులభతరమైంది. భక్తుల రద్దీ పెరగటం వలన తొక్కిసలాటలు లేకుండా ఉండటానికి వీలుగా 1982లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టి దానిపై నుండి పదునెట్టాంబడి ఎక్కిన తరువాత క్యూలో వెళ్లడానికి ఏర్పాట్లు చేశారు. కొండపై నుండి మాలికాపురత్తమ్మ గుడి వరకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టడం వలన యాత్రికులు తిరగడానికి వీలుగా ఉంది. 1989-90లోనే పంబా మార్గంలో కొంత భాగం సన్నిధానం ఆవరణలో మొత్తం భాగం సిమెంటు కాంక్రీటు చేసి బురద లేకుండా చేసి భక్తుల విశ్రాంతి తీసుకోవడానికి అనువుగా తయారు చేశారు. 1985 నుండి పక్కా బిల్డింగ్లెన్నో అక్కడ నిర్మించబడి శబరిమల స్వరూపాన్ని మార్చాయి. బెంగళూరు భక్తుడొకరు శబరిమల గర్భగుడి పైన చుట్టూ బంగారు రేకులతో తాపడం చేయటానికి పూనుకొని 2000 సంవత్సరాలు పూర్తి చేయడంతో శబరిమల స్వర్ణ దేవాలయంగా మారింది. స్వామివారి ఆభరణాలను స్వామివారి ఆభరణాలను పందళంలో భద్రపరిచి ఉంచుతారు. ప్రతి ఏటా జనవరి 14 తారీఖు నాటికి శబరిమల 3 పెట్టెలలో పందళం నుండి 84 కిలోమీటర్లు అడవులలో నడుచుకుని మోసుకొస్తారు. ఈ ఆభరణాలు తేవడానికి పందళంలో భాస్కరన్ పిళ్ళే వారి కుటుంబం ఉంది. వీరు మొత్తం 11 మంది దీక్షలో ఉండి తిరువాభరణాలను శబరిమల మోసుకువస్తారు. వీరు జనవరి 12 మధ్యాహ్నం పందళంలో బయలుదేరి మధ్యలో 2 రాత్రుళ్లు విశ్రాంతి తీసుకుని 14 తారీఖున సాయంత్రం 6 గంటలకు శబరిమల సన్నిధానం చేరుతారు. ఆభరణాల వెంట పందళ రాజు వంశస్థులలో పెద్దవాడు కత్తి పట్టుకుని నీలిమల వరకు వచ్చి అక్కడ విశ్రమిస్తాడు. తిరు ఆభరణాలు స్వామివారికి అలంకరించి కర్పూరహారతి గుళ్ళో ఇవ్వగానే తూర్పు దిక్కు పొన్నంబలమేడు నుండి భక్తులకు జ్యోతి దర్శనమవుతుంది. 18 మెట్లు ఎక్కడానికి ఇరుముడి లేకుండా తాంత్రి, పందళరాజు తిరువాభరణాలు మోసేవారు ఎక్కుతారు. మరలా జనవరి 20వ తారీఖు నాడు పందళరాజు వెంటరాగా తిరువాభరణాలు 3 పెట్టెలను తిరిగి పందళం తీసుకువెళ్లి భద్రపరుస్తారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.